Welcome to First Guru T V. Ganesh Chaturthi రోజున పదకొండవ రోజు కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. అదేంటి, ఆ ప్రాముఖ్యత ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజున పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్నటువంటి గణనాథుడి విగ్రహాన్ని వైభవంగా నిమజ్జనం చేస్తారన్నమాట. దీనిని పద్మశ్రీ అని కూడా అంటూ ఉంటారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని నిమజ్జన ఊరేగింపు ఉత్సవాల్లో కూడా ఆడుతూ పాడుతూ డ్యాన్సులు వేస్తూ భజనలు చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో గణపతిని ఊరేగించి ఆ గణపతిని కీర్తిస్తూ డప్పులు, భజనలు, ఆటపాటలతో కూడా ఆనందోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. గణపతి బప్ప మోరియా అలాగే ఇలాంటి నినాదాలతో కూడా వినాయకుడు మళ్ళీ వచ్చే సంవత్సరం త్వరగా రావాలని కూడా నినాదాలు చేస్తూ గణపతికి వీడ్కోలు పలుకుతూ ఉంటారు. అంటే నిమజ్జనానికి ముందు గణపతికి చివరిగా పూజలు, ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేసి హారతులు ఇస్తారు. తమ ఇళ్లలో మరియు జీవితాల్లో సుఖ సంతోషాలు నిండాలని కృతజ్ఞతలు తెలుపుతూ తమ కష్టాలను ఆటంకాలను తొలగించాలని కూడా గణపతిని భక్తితో కోరుకుంటూ ఉంటారు. ఈ పదకొండు రోజున గణేష్ చతుర్థి పండుగ అధికారికంగా ముగుస్తుంది. అయితే వినాయకుడి ఆశీర్వాదం నిరంతరం భక్తులకు ఉండాలని కూడా మనందరం కూడా కోరుకుందాం. మన జీవితంలో ఏవైనా ఆటంకాలు ఉన్నా తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం. మీరు కూడా ఎలా ఉండాలని కోరుకుంటున్నారు అనేది కూడా comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV ఛానల్. అలాగే గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు మన తెలుగు ఫోకస్ టీవీ మ్యూజిక్, అలాగే మా పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.